హలో అండి, ఈరోజు పచ్చి జీడిపప్పుని జీడికాయల్లో నుంచి ఎలా తీసుకోవాలి, వాటిని ఎలా స్టోర్ చేసుకుని వాడుకోవాలో చూద్దాం. చాలామందికి జీడిపప్పు దీనిలో నుంచి వస్తుందని తెలియదు, ఎలా తీయాలో కూడా తెలియదు. తెలిసిన వారికైతే అవసరం లేదు, తెలియని వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. నాకు ఇంకా గ్రీన్ కలర్లో ఉంటాయండి. నాకు పొలం దగ్గర నుంచి వచ్చేటప్పటికి లేట్ అయ్యి కలర్ కొంచెం చేంజ్ అయింది. మంచి గ్రీన్ కలర్లో ఉంటాయి అప్పటికప్పుడు తెచ్చుకున్నవి అయితే. మార్కెట్లో కూడా దొరుకుతున్నాయి ఈ మధ్య. ఇలా చేతులకి గ్లౌజులు కానీ కవర్లు కానీ ఏదైనా వేసేసుకుని కత్తిపీటకు కానీ మొత్తం అన్నిటికీ ఆయిల్ రాసుకోవాలి. కొంచెం జిగురు లాంటి పదార్థం ఉంటుంది, అది కొంచెం ఇరిటేషన్ వస్తుంది చేతులకి వాటికి, దురద లాంటిది. అందుకని అలా వేసుకుంటే హ్యాపీగానే చేసేసుకోవచ్చు. ఇలా ఒక్కొక్క గింజని ఇలా తీసుకుని మొత్తం మీద ఇలా కోసేసి మధ్యకి కొంచెం ఇలా షార్ప్గా ఉంటే తొందరగా అయిపోద్ది. నైఫ్తో చేసుకోవచ్చు కానీ కొంచెం కష్టం, జారిపోతూ ఉంటుంది. ఇదైతే ఈజీగా ఉంటుంది అనమాట. ఇలా మొత్తం జీడిపప్పు అంతా ఇలా తీసి పెట్టేసుకోవచ్చు. ఇవి పాలు కారతా లోపల చక్కటి పాలు ఉంటాయి. పాలు అంటే నానబెట్టిన జీడిపప్పు ఎలా ఉంటాయి అలా తినడానికి బాగుంటుంది. స్టోర్ చేసుకోవచ్చు, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. వెజిటేరియన్ కూరలోకి, బూందీ కూర, ములక్కాడ కూరలోకి అన్నిట్లోకి వేసుకోవచ్చు. నాన్ వెజ్ కూరల్లోకి అన్నిట్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మామూలు జీడిపప్పు కంటే కూడా ఇది టేస్టీగా ఉంటుంది అనమాట. అందుకే కష్టమైనా చాలామంది ఇది ఇష్టంగా చేసుకుంటూ ఉంటారు. ఇలా ఒక్కొక్కటి ఇలా తీసేసుకుని మొత్తం మీద గోరువెచ్చటి నీళ్ళు, బాగా వేడి నీళ్ళు కాకుండా గోరువెచ్చటి నీళ్ళు. బాగా వేడి నీళ్ళు అయితే ఈ జీడిపప్పులో ఉన్న సారం అంతా దానిలోకి వెళ్ళిపోతుంది. అలా కాకుండా గోరువెచ్చటి నీళ్ళలో ఒక అరగంట గంట ఉంచేసేసి వచ్చేస్తుందండి. ఆ పై పొర కొంచెం చేదుగా వగరుగా ఉంటుంది. ఇలా మొత్తం అన్నిటి పొర తీసేసుకుని ఈజీగానే వచ్చేస్తుంది. ఒక 10 నిమిషాలు కష్టపడితే చూస్తానికి కష్టంగా అనిపిస్తుంది కానీ పెద్ద కష్టమేం కాదు, సరదాగా తీసేసేయచ్చు. ఇలా శుభ్రంగా కడిగేసుకోవాలి. 2 సార్లు కడిగేసేసుకుని ఫ్రీజర్లో కానీ మామూలు ఫ్రిడ్జ్లో కానీ స్టోరేజ్ చేసుకుని వాడుకోవచ్చు. చాలామంది సర్ఫ్ వాటర్తో కానీ లేకపోతే షాంపూతో కానీ కుంకుడుకాయ రసంతో కడుగుతారు కానీ అవి ఏమీ చేయవసరం లేదండి. అనవసరంగా దానిలో ఉన్నదంతా పోతుంది, విటమిన్స్ అన్నీ. ఆ వాసన కూడా దీనికి పట్టేస్తుంది. హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చండి ఇలాగా.